సార్, ఇది ఒక మంచి ప్రాపర్టీ మీకు చూపించబోతున్నాను. ఇది బస్సు రూట్ అండి. ఇది కంకిపాడు సెంటర్ నుంచి కేవలం 2 కిలోమీటర్లు నర్ర ఉంటుంది సుమారుగా. ఇదిగోండి ఈ దొడ్డి 26 సెంటుల నర్ర అండి. ఇది చక్కని వాతావరణంతో ఉందండి. ఇది చాలా చాలా డీసెంట్గా ఉంది ఇది. చుట్టూ ప్రహరీ, అంతా ఓసీ ఏరియా అండి ఇదంతా. అట్లా అంటున్నాను, దయచేసి ఏమనుకోవద్దు. గజం 8,000 అంటే సెంటు 4 లక్షల రూపాయలకైతే ఇస్తా అన్నారు. ఇదేం స్కూల్ బస్ కూడా వెళ్తుంది. ఉత్తరం రోడ్డు తీసుకుని ముక్కలుగా కూడా చేసుకోవచ్చు. ఇది 26.5 సెంట్లు అండి. ఇది ఎంత బాగుందండి సైటు. వాతావరణం కూడా చాలా బాగుందండి ఇక్కడ. దయచేసి ఈ విషయం ఒకసారి సంప్రదించండి. మరిన్ని వివరాలకు నాకు కాల్ చేయగలరు. Suresh Ramisetti, Rajadhani real estate, 9603108027. మరొక్కసారి చూడండి ఎంత చక్కగా ఉందండి.